ఈ నెల పంతొమ్మిదో తారీఖున పిఠాపురం స్థానిక అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ భవన్లో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత కార్యక్రమం చేపట్టడం జరిగిందని, ఆ కార్యక్రమం రోజున అంబేద్కర్ చిత్రపటాన్ని కింద పడవేసి కార్యక్రమం చేపట్టారని దళిత నాయకులు ఆందోళన చెందారు. ఈ నేపథ్యంలో సోమవారం పిఠాపురం పాడా ఆఫీసులో మెమరాండం ఇవ్వడం జరిగిందని స్థానిక దళిత నాయకులు మీడియాతో పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగం రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాన్ని కింద పడవేసి ఆయన రచించిన రాజ్యాంగంలో పదవులు, ఉద్యోగాలు అనుభవిస్తూ ఆయనను అవమానించారని దళిత నాయకులు, సంఘాలు ఆందోళన చెందుతున్నారన్నారు. అంతేకాకుండా అంబేద్కర్ భవన నిర్మాణం జరిగి రెండు సంవత్సరాలైనా దానికి అంబేద్కర్ భవనం అని బోర్డు పెట్టలేదని వాపోయారు.
అవమానానికి దళిత సంఘాలు అలాగే తీవ్ర మాల మహానాడు కూడా ఎంతో ఆందోళన చెంది ఈ రోజు మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే మన మన దేశానికి కాదు ప్రపంచానికే దిక్సూచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాసి ప్రజలు ప్రతి ఒక్కరికి కుల మత అన్న భేదం లేకుండా, లింగ వర్గ భేదం లేకుండా ప్రతి ఒక్కరికి భారతదేశంలో సమాన అవకాశాలు కల్పించినటువంటి ఆ మహనీయునికి జరిగిన జరిగినటువంటి అవమానాన్ని మేము వ్యతిరేకిస్తూ భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మన డిప్యూటీ సీఎం గారు పిఠాపురంలో ఉన్న ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే పిఠాపురంలో ఒక రెండు సంవత్సరాల క్రితమే మన అంబేద్కర్ భవనం కట్టడం జరిగింది. అదేవిధంగా ఒక నెల రెండు నెలల క్రితమే మన దూలసంత కూడా శుభ్రం చేయడం జరిగింది. అక్కడ దూలసంత దగ్గర పశువుల సంత, పిఠాపురం పశువుల సంతనే పెద్ద బోర్డు పెట్టారు. కానీ రెండు సంవత్సరాల క్రితం కట్టినటువంటి అంబేద్కర్ భవనానికి ఈ రోజు వరకు కూడా అంబేద్కర్ భవనం అనే పేరు పేరు పెట్టడం లేదు, పెట్టడం జరగలేదు కూడా. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మేము భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు కానీ పునరావృతం అవుతే డిప్యూటీ సీఎం గారిని మేము ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉంటామని ఉంటామని దళిత సంఘాల తరఫున అందరూ సిద్ధంగా ఉండి పిఠాపురంలో అవసరమైతే ఆయన్ని అడుగు పెట్టకుండా చేస్తామని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నా జరిగింది.
నా పేరు కండవల్లి రాజు, నేను బహుజన సమాజ్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి మరియు కాకినాడ జిల్లా జనరల్ సెక్రటరీ. ఈ రోజు పీడీ ఆఫీస్కి, పడా ఆఫీస్కి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం. కారణం ఏంటంటే మన పంతొమ్మిదో తారీఖున పోయిన బుధవారం నాడు రైతులకి డబ్బులు పడుతున్నాయని చెప్పేసి ఆ రైతులు ఖాతాలో డబ్బులు జమ చేయలేకని చెప్పేసి అంబేద్కర్ భవనంలో మీటింగ్ గవర్నమెంట్ అధికారులు పెట్టడం జరిగింది. అక్కడికి చాలా మంది రాజకీయ నాయకులు కూడా రావడం జరిగింది. వచ్చి అంబేద్కర్ భవనంలో ఫోటోకి దండ వేయకుండా అంబేద్కర్ ఫోటోని తీసి పక్కన పారేశారు. ఎవరు పారేశారో ఏంటని చెప్పేసి నాకు తెలియగానే నేను అక్కడికి వెళ్ళి ఆ ఫోటోని చూపించి, ఎవరో ఇక్కడ అధికారులు మీటింగ్ పెట్టిన ఆరంభించిన అధికారులు ఎవరంటే మాకు తెలియదు మాకు తెలియదు, ఆ ఫోటో మేము తీయలేదన్నారు. ఆ వేళ నేను మీరు తీయకపోతే ఎవరు తీశారు, రాజకీయ నాయకులు తీశారని చెప్పేసి కొంతమందిని హెచ్చరించడం జరిగింది. ఆ వేళ చెప్పాను, ముందు ఇమ్మీడియట్ గా ఆ వేళ జరిగిన అంబేద్కర్ జరిగిన అపమానాన్ని మీరు దాని మీద పాలాభిషేకం చేసి అక్కడ స్థిరమైన ఫోటో పెట్టి అక్కడ మంచిగా పేరు పెట్టి మీరు దీన్ని శుభ్రం చేయకపోతే మాత్రం తీవ్రంగా ఖండిస్తామని ఆ వేళ ఇచ్చాము. ఆ వేళ నుంచి ఇవాళ దాకా కూడా తెలియలేదు. అందుకనే పీడీ ఆఫీస్ పడ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ అవ్వడం జరిగింది. ఒకటే తెలియజేసుకుంటాను అధికారులకి, రాజకీయ నాయకులకు కూడా, మనం అందరూ కూడా ఈ రకంగా జీవించడం అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీయే కాదు, ప్రతి కులం కూడా మనం ఈ రకంగా జీవించడం అంటే రాజకీయంగా, ఒక ఉద్యోగంగా, ఒక గవర్నమెంట్ అధికారికంగా మనం జీవించడం అంటే వాళ్ళు రాసిన రాజ్యాంగమే. ఆ రాజ్యాంగాన్ని గుర్తించుకుని జాగ్రత్తగా కూడా మీరు అంబేద్కర్ ఫోటోని మీరు ఎప్పుడైనా మీరు ఏ మీటింగ్ లో కూర్చున్నా లేకపోతే ఏ ఆఫీస్ లో కూర్చున్నా అంబేద్కర్ని గౌరవించి కూర్చోవాలి తప్ప మీ ఇష్టం వచ్చినట్టు ఫోటోలు తీసేసి పక్కన పారేసి మీ ఇష్టం వచ్చినట్టు మీటింగ్లు జరుపుతాయంటే బహుజన సమాజ్ పార్టీ తరఫున, దళిత సంఘాల తరఫున ఊరుకుంటే ప్రసక్తి లేదు. రేపు జరగబోయే మేము ఇవాళ ఇచ్చిన మీటింగ్ కి, ఇవాళ ఇచ్చిన అప్లికేషన్ కి అంబేద్కర్ భవనంలో మంచి ఫోటో పెట్టి, అంబేద్కర్ బొమ్మ పెట్టి, అక్కడ అంబేద్కర్ పేరు పెట్టి మీరు మున్సిపాలిటీ నిర్వహిస్తారో కలెక్టర్ గారు నిర్వహిస్తారో మాకు తెలియదు, కానీ దాని మీద మీరు చర్యలు తీసుకోకపోతే, ఎవరైతే దీన్ని తప్పుదారి పట్టించారో వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మాత్రం తీవ్రంగా దళిత నాయకులు, సంఘ నాయకులు అందరూ కూడా ఖండిస్తామని చెప్పేసి ఈ రోజు మీకు కంప్లైంట్ అవ్వడం జరిగింది.